తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో బాలగురువం బాబు ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి 100 రోజులు పూర్తయింది. కానీ అభివృద్ధి విషయంలో తీసుకున్న చర్యలు శూన్యము. ఒక తిరుపతి లడ్డు విషయంలో తీసుకుంటున్న శ్రద్ధ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి విషయంలో ఎందుకు తీసుకోవడం లేదు? ఆనాడు మణిపూర్లో ఆడవారిని నగ్నంగా ఊరేగించి ఆడజాతిని అగౌరవపరిచినప్పుడు నోరు విప్పని ఇదే పవన్ కళ్యాణ్ తిరుమల లడ్డు విషయం మాత్రం ఎందుకు ఇంత రాజకీయం చేస్తున్నారు? సనాతన ధర్మం పేరుతో మతాల మధ్య చిచ్చు పెట్టడమేనా మీ ఎన్డీఏ ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశమని ఘాటుగా ప్రశ్నించారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు ప్రతి ఒక్కరికి కూడా ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ తరఫున తిరుపతి జిల్లా అధ్యక్షుడిగా బాలగురువం బాబు అని నేను మీ ముందుకు వచ్చి నమస్కరిస్తున్నాను. ఈరోజు మీ ముందుకు రావడానికి ఒక ముఖ్యమైనటువంటి కారణం ఉంది. ఏంటంటే, ఈ దేశంలో ప్రస్తుతం జరుగుతున్నటువంటి అరాజకాలు కావచ్చు, మతతత్వ రాజకీయాలు కావచ్చు, విభజించి పాలించు పాలన కావచ్చు, ఇవన్నిటినీ చూస్తుంటే చాలా బాధేస్తూ ఉంది. అందువల్లే ఈరోజు తిరుపతి నుంచి జిల్లా అధ్యక్షుడిగా నేను మీ ముందుకు రావడం జరిగింది. ఇది ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సినటువంటి విషయం. మనము మన దేశం ఎటువైపు పోతుంది, మన రాష్ట్రం ఏ పక్క పోతుంది అనేది ఒకసారి ఆలోచించినట్లయితే స్పష్టంగా బీజేపీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, నరేంద్ర మోడీతో పాటు కూటమిలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వాలు అన్నీ కూడా చాలా దౌర్భాగ్యమైనటువంటి దిశగా అడుగులు వేస్తున్నాయని మేము తెలియజేస్తా ఉన్నాం. అరే, ఈ దేశంలో ఒకప్పుడు అంటరానితనం, ధనిక వర్గ భూస్వాములు కావచ్చు, అత్యధిక కులాలు కావచ్చు, బ్యాక్వర్డ్ క్యాస్ట్ అంతటి కూడా తొక్కి తొక్కి నారదీసి కనీసం గుడుల్లోకి కూడా రానివ్వకపోతే ఆ రోజున కొన్ని సంవత్సరాలు బానిస బ్రతుకులు బతుకుతూ వేదనకు గురైనటువంటి అంటరానితనంగా చూసినటువంటి కులాలన్నీ కూడా ఏకమై అనేక పోరాటాలు చేసినా కూడా ఫలితం లేకుండా పోయినటువంటి రోజుల్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక దళిత వర్గంలో పుట్టి ఈరోజు ఈ దేశంలో అందరికీ సమన్వయం జరగాలంటే ఒక మంచి పరిపాలన ఉండాలి, అందరికీ సమన్యాయం కలగాలి, అలా జరిగితేనే ఈ దేశంలో సమన్వత జరుగుతుంది అని చెప్పి అనేక మంది నాయకులు బ్రిటిష్ వారిని పోరాటం చేసి తరిమిన తర్వాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఉన్నటువంటి లోకంలో ఇంట్లో ఉన్నటువంటి అసమానతలను కూడా తొలగించడానికి ఈ సమస్యలను పరిగణలోకి తీసుకొని ఎప్పటికీ కూడా ఇది ఇలా ఉంటే అంటరాని కులాలుగా అనుకున్నటువంటి వీరందరూ కూడా అందరూ ఎప్పటికీ ఎదగలేరన్నటువంటి ఉద్దేశంతో ఆయన ఒక భారత రాజ్యాంగాన్ని సృష్టించి ఈ దేశానికి బహుమతిగా ఇవ్వడం జరిగింది. అందులో మన గురించి మనం పరిపాలించుకునేటప్పుడు, మనల్ని మనమే పరిపాలించుకునేటప్పుడు ప్రతి ఒక్కరికి కూడా ఓటు హక్కు కల్పించే విషయంలో కావచ్చు, స్త్రీల యొక్క హక్కుల విషయంలో కావచ్చు, ప్రతి జీవి యొక్క హక్కుల విషయంలో కావచ్చు, రక్షణ విషయంలో కావచ్చు, ప్రతి దాన్ని ఆయన దృష్టిలో పెట్టుకొని ఒక మహనీయుడు లౌకికవాదంలో ముందుకు వెళ్ళాలని, అందరికీ సమానత్వం కలగాలనేటువంటి ముఖ్య ఉద్దేశంతో ముందుకు వెళితే ఈరోజు బీజేపీ ప్రభుత్వాలు, ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి ప్రభుత్వాలు బహిరంగంగా బయట వచ్చి మతాలను రెచ్చగొట్టి ఈరోజు ఎంత అవమానపరుస్తున్నారంటే ఈ భారత రాజ్యాంగాన్ని తొంగులో తొక్కాలని చూస్తూ ఉన్నారు. ఈరోజు మొన్నటికి మన ఆంధ్రప్రదేశ్లో ఒక డిప్యూటీ సీఎం అని కూడా అనుకోకుండా ఆయన పవన్ కళ్యాణ్ గారు తిరుపతిలో వారాహి ఒక సభ పెట్టి, వారాహి సభలో ఈ యొక్క ఒక డిక్లరేషన్ క్రియేట్ చేయడం జరిగింది, సనాతన ధర్మ డిక్లరేషన్ అని. ఈరోజు నేను మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తున్నాను పవన్ కళ్యాణ్ గారు, మీరు ఈ రాష్ట్రానికి ఒక ఉప ముఖ్యమంత్రి, మీరు ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నారు, మీరు ఏం మాట్లాడుతున్నారు మీకు అర్థమవుతుందా? మేము మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. నేను తిరుపతి నుంచి జిల్లా అధ్యక్షుడిగా, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తున్నాను కాంగ్రెస్ పార్టీ తరఫున. ఒక్కసారి మీరు ఆలోచించండి, ఏం మాట్లాడుతున్నారు మీరు ఆలోచించి మాట్లాడండి. What is సనాతన ధర్మం? సనాతన ధర్మం అంటే ఏంటి? అంటే వేరే కులం, ఒక కులాన్ని పెంచి మరో కులాన్ని అవమానపరచడమా సనాతన ధర్మం? అదే చెప్పమనిందా సనాతన ధర్మంలో?
ఒక నగ్నంగా స్త్రీలను బట్టలు విప్పదీసి నాశనం చేయమని చెప్పి సనాతన ధర్మం చెప్పిందా మీకు? ఆ రోజు ఎక్కడికి వెళ్ళారయ్యా మీరు? మణిపూర్లో జరిగినటువంటి సంఘటన ఎక్కడ భారత మాతకి అవమానం జరిగితే ఒక స్త్రీని నగ్నంగా ఊరేగించినప్పుడు మీరందరూ ఎక్కడికి పోయారని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఆ రోజు తెలియదా నీకు సనాతన ధర్మం అంటే? ఆ రోజు నువ్వు ఎందుకు ఆ రోజు ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఎందుకు ప్రశ్నించలేకపోయావు, బీజేపీ ప్రభుత్వాన్ని? పవన్ కళ్యాణ్ గారిని మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు లడ్డులో జరిగినటువంటి కల్తీ కోసం సనాతన ధర్మం సనాతన ధర్మం అడుగుతున్నావే, ఒక భారత మాతగా పోల్చినటువంటి ఒక స్త్రీ, తెలుగు తల్లితో పోల్చినటువంటి ఒక స్త్రీకి అవమానం జరిగినప్పుడు ఎక్కడికి వెళ్ళావు నువ్వు సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్నావు? ఆ రోజు ఏమైంది నీ సనాతన ధర్మం? అంటే మీరు చేసినటువంటి కుట్ర చూస్తూ ఉంటే ఇక్కడ వేరే కులస్తులు కానీ వేరే మతస్థులు కానీ ఆంధ్రప్రదేశ్లో బతకకూడదని మీరు ఏదైనా పన్నాగం పన్నారని మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాను. దీనికి సమాధానం పవన్ కళ్యాణ్ గారు చెప్పాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున.